SCD security service. మా వద్ద అన్ని కంపెనీల సీసీ కెమెరాలు, హై క్వాలిటీ కెమెరాలు, సింగిల్ కే వార్స్, సోలార్ కెమెరాలు మీ షాపులకు కానీ ఇంటికి, ఫంక్షన్ హాలుకు, ఓపెన్ స్థలాల్లో అతి తక్కువ ధరలకే మేమే బిగించబడును. SCD fast service, Podili road, Darsi. Cell 9848671251.
తిరుగులేని జన సైన్యం మనమేరా, తిరగబడితే అన్యాయం హతమేరా. అన్నదాత కంటి నీరు తుడిచెదాకా పోరు జరపరా. కావాలిక రాజనున్న రాజ్యం, రైతన్నకి అదేరా స్వరాజ్యం.
అరవద్దు.
అరవట్లేదు.
అరవద్దు.
అరవట్లేదు.
మీరేం చేసుకుని చేసుకోకండి.
ఆయనకి ఇవ్వలేక, ఆర్బీకేల ద్వారా కానీ ప్రైవేట్ సంస్థల ద్వారా ఇవ్వలేక నానా రకాలుగా ఇబ్బంది పడుతూ తెలుసుకొని రైతుల కోసం అండగా ఉండటం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు రైతుల కోసం అండగా ఉండటం కోసం ఈ రైతుల కోసం ఎరువులు ఇవ్వాలి, వాళ్ళకి కాంప్లెక్స్ ఎరువులు ఇవ్వాలని చెప్పేసి, యూరియా ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రోగ్రాం పెట్టాము. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఆ రోజు రాజశేఖర్ గారైనా జగన్మోహన్ గారైనా రైతుల్ని రాజుగా చేసిన ఒకే ఒక ముఖ్యమంత్రి అప్పుడైనా ఇప్పుడైనా వైఎస్ జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. జగన్మోహన్ గారు ఉన్నప్పుడు రైతుల గిట్టుబాటు ధర వచ్చింది, పండించిన పంట గిట్టుబాటు ధర వచ్చింది, సకాలంలో ఎరువులు ఇచ్చాము, విత్తనాలు ఇచ్చాము. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎరువుల కోసం కూడా విత్తనాల కోసం కూడా రోడ్ల మీద పడే దయనీయ పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉందంటే మీరు తెలుసుకోవాలి. నేను చంద్రబాబు నాయుడు గారు చెప్తూ యూరియా కోసం కానీ ఎరువుల కోసం కానీ ఎవరైనా రోడ్డు మీద పడితే వాళ్ళ మీద కేసులు పెడతామని చెప్తున్నాడు. ఇది నిజంగా చాలా బాధాకరం. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి రైతుల కోసం అండగా ఉంటామని చెప్పకుండా ఎవరన్నా రోడ్డు మీదకి వస్తే దారులు నిలబెడితే వాళ్ళ మీద కేసులు పెడతామని చెప్పి చెప్తున్నారు. నిజంగా చాలా బాధాకరంగా ఉంది. గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్బీకేల ద్వారా, సచివాలయాల ద్వారా ఎవరికి ఎన్ని ఎరువులు